ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలోని స్థానిక పోలమ్మ చెరువు బుద్ధ పార్క్ ఆవరణలో బిఎస్ఐ మండల అధ్యక్షుడు కె సింహాద్రి వర్య ఆధ్వర్యంలో శనివారం బిఎస్ఐ అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలోని స్థానిక పోలమ్మ చెరువు బుద్ధ పార్క్ ఆవరణలో బిఎస్ఐ మండల అధ్యక్షుడు కె సింహాద్రి వర్య ఆధ్వర్యంలో శనివారం బిఎస్ఐ అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న జాతీయ కార్యవర్గ సభ్యుడు ఎస్ఎస్ఆర్ భూపతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయగా జిల్లా అధ్యక్షుడు సుధీర్ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఐదు మే నాలుగున బుద్ధిస్టు సొసైటీ ఆఫ్ ఇండియాను స్థాపించి బౌద్ధ భారత్ నిర్మాణానికి నాంది పలకటమే కాకుండా పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున అశోక విజయదశమి సందర్భంగా నాగ్పూర్ దీక్షా మైదానంలో సుమారు ఆరు లక్షల మంది అనుయాయులతో బౌద్ధం స్వీకరించి ప్రాచీన బౌద్ధ భారత నిర్మాణానికి శ్రీకారం చుట్టారని పునరుద్ఘాటించారు. ఆయన అనుయాయులు బౌద్ధులుగా మారాలని పిలుపునిచ్చారు. అనంతరం ఈ నెల ఇరవై ఆరున అదుర్రు బౌద్ధ ఆరామం వద్ద జరిగే బుద్ధ పౌర్ణమి వేడుకల గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి Kasi Venkataramana, treasurer Sakile Prithviraj, joint secretary Sharath పాల్గొన్నారు.
సాధిస్తాం బౌద్ధ భారతాన్ని, సాధిస్తాం బౌద్ధ భారతాన్ని, అంబేద్కర్ ఆశించిన బౌద్ధ భారతాన్ని సాధిస్తాం, అంబేద్కర్ బౌద్ధ భారతాన్ని.
ఎస్ఎస్ఆర్ భూపతి, ఆదూరు బుద్ధవిహార ట్రస్ట్కి మెంబర్ సెక్రటరీగా ఉన్నాను. పూర్వం బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియాకి జాతీయ కార్యదర్శిగా పనిచేశాను. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధాన్ని భారత బౌద్ధ భారత నిర్మాణం చేయాలని వాళ్ళు కలలు కన్నారు. ఆయన యొక్క ఆశయాల సాధన కోసం బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా పనిచేస్తూ ఉన్నది. ఆ క్రమంలో ఆదూరు బుద్ధవిహార ట్రస్ట్ కూడా పనిచేస్తూ ఆదూరు బా ఉన్నటువంటి ఆదూరులో ఉన్నటువంటి బౌద్ధ బౌద్ధ స్తూపం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. దానిలో అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగాను, బౌద్ధ ప్రచారంలోనూ బౌద్ధ విస్తరణలోనూ అందరూ కూడా పాలు పంచుకుని బాబాసాహెబ్ కలలు కన్న బౌద్ధ భారత్ నిర్మాణం చేయాలని అందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను.
అందరికీ జై భీములు. నా పేరు పెనుమాల సుధీర్. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఐదులో బిఎస్ఏ అంటే బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా అనేటువంటి ఒక సంస్థను స్థాపించి అశోకుడు తర్వాత క్షీణించిన బౌద్ధాన్ని మరలా పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగో తారీఖున మరలా భారతదేశంలో ఆరు లక్షల మందితో నాగపూర్లో పునరుజ్జీవింప చేసినటువంటి బోధిసత్తుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి అంతిమంగా ఇచ్చిన సందేశం ఏంటంటే, బౌద్ధ మరలా భారతదేశాన్ని బౌద్ధ భారతం చేయాలని, ప్రపంచ దేశాల్లో ఉన్న బౌద్ధాన్ని భారతదేశంలో పుట్టిన ఈ బౌద్ధం ప్రపంచ దేశాల్లో ఎల్లలు దాటి ప్రపంచ దేశాల్లో ఇప్పుడు అన్ని మతాలు కూడా ఈరోజు బౌద్ధం వైపు పరుగులు తీయడానికి గల కారణం ఏంటంటే శాంతి, ప్రజ్ఞ, కరుణ అనేటువంటి బౌద్ధంలో ఉన్నాయి కాబట్టి ప్రపంచం అంతా ఈరోజు బౌద్ధం వైపు పరుగులు తీస్తూ ఉంది. కాబట్టి ఈ బౌద్ధాన్ని మనం మరలా భారతదేశంలో ఖండాంతరాలు దాటిన ఈ బౌద్ధాన్ని ప్రతి గ్రామ గ్రామానికి తీసుకెళ్ళి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని భారత ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధిస్ట్ సొసైటీ పెట్టాడో దాని ఉద్దేశంతో ఈరోజు మనం ఈ రోజు ఆవిర్భావ దినోత్సవం మనం ముమ్మిడివరం పోలం చెరువు కట్టిన బుద్ధ పార్కులో చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఇరవై మూడో తారీఖుని బుద్ధ పూర్ణిమ రోజున అయినాపురం బుద్ధ విహార్లో మరి అక్కడ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఆరో తారీఖుని ఇరవై ఆరో తారీఖున మరి ఆదూరులో స్తూపం దగ్గర బౌద్ధ బౌద్ధ పౌర్ణమి కార్యక్రమం జరుగుతుంది. దానికి వేలాదిగా ప్రజలు, భారతీయ ప్రజలందరూ ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లా కాకుండా స్టేట్ నుంచి అనేక మంది వస్తున్నారు. వాళ్ళందరూ వచ్చి ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ వచ్చి దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్.